February fourteenth ప్రేమికుల దినోత్సవం అంటే ప్రేమికులందరికీ ఎంతో ప్రత్యేకం. ప్రేమలో ఉన్నవారికి, ప్రేమించి పెళ్లి చేసుకున్న వారికి ఈ రోజంటే రెగ్యులర్ డే కాదు. తమ మనసులో భావాలు, అభిప్రాయాలు ఒకరితో ఒకరు ఎంతో ఇష్టంగా పంచుకుంటారు. మనసులో ప్రేమను తెలియజేసి ఆ ప్రేమను వివాహానికి దారి తీసే గొప్ప డేగాను ఫిబ్రవరి ఫోర్టీన్త్ని సెలబ్రేట్ చేసుకుంటారు. టాలీవుడ్ నుంచి అలాంటి ప్రేమ జంటలు కొన్ని ఉన్నాయి. కొన్నాళ్ళ పాటు ప్రేమ పావురాల్లా వ్యవహరించి వివాహ బంధంతో ఒకటైన ఆ జోడీల గురించి ఈ ప్రత్యేక స్టోరీ. మొదటిగా ప్రేమ వివాహం అంటే అందరికీ గుర్తొచ్చే తొలి జంట నాగార్జున, అమల. నేటి జనరేషన్ యువతకు కూడా ఈ జోడీ ప్రేమ గురించి తెలుసు. ఓ సినిమా సెట్లో ఇద్దరి మధ్య మొదలైన పరిచయం అది స్నేహంగా మారడం, అటువైపు ప్రేమగా దారితీయడంతో పంతొమ్మిది వందల తొంభై రెండులో వీళ్ళ వివాహం జరిగింది. ఇద్దరు జంటగా ప్రేమయుద్ధం, చిన్నబాబు, శివ, నిర్ణయం లాంటి చిత్రాల్లో నటించిన సంగతి తెలిసిందే. వివాహం తర్వాత అమల సినిమాలకు దూరమయ్యారు. అలాగే శ్రీకాంత్, ఊహలు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆమె సినిమా సమయంలో ఇద్దరి మధ్య ప్రేమ పుట్టడం, పెళ్లికి దారితీయడం జరిగింది. ఇద్దరు జంటగా నాలుగు సినిమాలు చేశారు. ఆ తర్వాత ఊహ సినిమాలకు దూరం అయ్యారు. ఇక రాజశేఖర్ జీవితాలు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మూడేళ్ల ప్రేమ అనంతరం వివాహ బంధంతో ఒకటయ్యారు. ఇద్దరు జంటగా ఎన్నో సినిమాలు కలిసి నటించారు. అలాగే జీవిత దర్శకత్వంలో రాజశేఖర్ సినిమాలు కూడా ఉన్నాయి. ఇక మహేష్, నమ్రత ప్రేమల గురించి అందరికీ బాగా తెలిసిన విషయమే. వంశీ సినిమా సమయంలో మొదలైన పరిచయం చాలా వేగంగా ప్రేమగా మారడం, అటువైపు పెళ్లికి దారితీయడం, పెద్దల్ని ఒప్పించడానికి మహేష్ పడిన పాట్లు తెలిసిందే. ఇద్దరూ రెండు వేల ఐదులో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నమ్రత సినిమాలకు దూరమయ్యారు. భర్త, ఇల్లు, పిల్లలే ప్రపంచంగా జీవిస్తున్నారు.